Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు ఎంతో tasty healthy అయిన బోడా కాకరకాయ పులుసు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియోలోకి వచ్చేసేయండి. ఇక చూడండి, ఈ బోడా కాకరకాయలను వాటర్తో చాలా శుభ్రంగా కడిగి చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాక మనం వీటికి కావాల్సిన పదార్థాలు కూడా చూసేద్దాము. వెల్లుల్లి రెబ్బలను కచ్చపచ్చ దంచి పెట్టుకోవాలి. కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, చింతపండు నానబెట్టుకోవాలి కడిగి. జీలకర్ర, వెల్లుల్లి కూడా దంచి పెట్టుకోవాలి. మెంతులు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు ఇవి సపరేట్ ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకోవాలి. ఇది హీట్ అయ్యాక మనం ముందుగా చెప్పాం కదా, జీలకర్ర, మెంతులు, దాల్చిన చెక్క, లవంగాలను షాలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి వేగాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి కాస్త చల్లారాక వాటిని మనం కొంచెం దంచుకొని ఇలా పొడిలాగా వచ్చేలాగా దంచుకోవాలి. చూడండి, ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి మనం ఆ పౌడర్ని. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పై కడాయి పెట్టుకో పెట్టుకోవాలి. అందులో కాస్త ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం పోపు గింజలు కూడా వేసుకోవాలి. ఈ పోపు గింజలు చిటపటలాడాక మనం కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా అందులో వేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేయించుకోవాలి. ఇలా వేగాక సన్నగా తరిమి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వేయించుకోవాలి ఆయిల్లో గోల్డెన్ కలర్ వచ్చేలాగా. చూడండి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇవి వేగాక అందులో మనం పచ్చిమిర్చి, కరివేపాకు రెబ్బలు కూడా వేయాలి. ఇవి కూడా ఆయిల్లో వేగాలి బాగా. ఇలా ఆయిల్లో వేగాక మనము కాస్త పసుపు కూడా వేసుకోవాలి. One or two tablespoon వేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బోడ కాకరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి పోపు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇవి కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి ఇవి మగ్గడానికి కాస్త టైం పడుతుంది. అందుకే మనం ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండాలి, కింద అడగంటకుండా. చూడండి, ఇలా ఆయిల్లో మగ్గాలి. బోడకాకర ముక్కలు మగ్గడానికి ఓ ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిద్దాం. చూడండి, ఇలా అవుతుంది, ఆయిల్ అంతా పైన తేలుతుంది. ఇప్పుడు మనకి టేస్ట్కి సరిపడా, స్పైసీనెస్కి సరిపడా కారం వేసుకోవాలి. Two or three tablespoon కారం మనం, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ కూడా వేసుకోవాలి టేస్ట్కి సరిపడా. చూడండి, ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మనం కారం కూడా వేసాం కాబట్టి కింద తొందరగా మాడుతుంది, అడుగంటుతుంది. కాబట్టి మనం ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక ఓ ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం. ఈలోపు మనం చింతపండు రసం కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చూడండి, బోడకాకరకాయ ముక్కలు ఎంత చాలా మగ్గాయో. ఇలా ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక మనం చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాము, అందులో పోసుకోవాలి. ఇలా ఇలా పోసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. చూడండి, ఇది పలుచగా ఉంది కదా, చిక్కగా అయ్యే వరకు మనం స్టవ్ పైన ఉంచి మగ్గనియాలి. చూడండి, మళ్ళీ ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి, ఇలా రావాలి పులుసు అంతా. ఇప్పుడు మరి కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ముందు వేసుకున్నాం కానీ సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే మనం చింతపండు రసం కలిపాం కదా, కాస్త ఉప్పు సరిపడదు, అందుకే మరి కాస్త కొంచెం వేసుకోవాలి. చూడండి, ఇంకా కాస్త చిక్కగా కావాలి ఈ పులుసు అనేది. మరో ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గనిద్దాం. చూడండి ఎంత బాగా వస్తుందో గ్రేవీ మాత్రం పులుసు. ఇప్పుడు అందులో మనం జీలకర్ర వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్నెస్ మరింత పెరుగుతుంది, చాలా రుచిగా ఉంటుంది. సేమ్ మనం చేపల పులుసు ఎలా చేసుకుంటామో అదేనండి. ఇప్పుడు దంచి పెట్టుకున్న పౌడర్ కూడా అందులో వేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క లవంగాలు దంచి పెట్టుకున్నాం కదా, ఆ పొడి కూడా ఇప్పుడే వేసుకోవాలి. పులుసు మరుగుతున్నప్పుడు సేమ్ చేపల పులుసు ఎలా ఉంటుందో అలా ఉంటుందండి టేస్ట్. ఇది చేసిన రోజు కాకుండా నెక్స్ట్ డే తింటే చాలా బాగుంటుందండి. ఈ బోడకాకరకాయ పులుసు అనంగా చేపల పులుసు అనంగా నెక్స్ట్ డే తింటేనే చాలా tasty గా ఉంటుంది. నాన్ వెజ్ ఫిష్ తినని వాళ్ళైతే ఇది తింటే చాలా బాగుంటుందండి, చాలా tasty గా కూడా ఉంటుంది. సేమ్ చేపల పులుసు లాగా ఉంటుంది. ఇప్పుడు చివరగా మనం కొత్తిమీర వేసుకోవాలి. చివరగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఈ కొత్తిమీర అంతటిని ఒకసారి కలుపుకోవాలి. చూడండి ఎంత చిక్కగా వచ్చిందో పులుసు అనేది. చిన్నపిల్లలు కూడా చాలా బాగా తింటారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సేమ్ చేపల పులుసు లాగా ఉంటుంది. చేదు కూడా అంతే ఎక్కువ ఉండదండి, చాలా తక్కువ ఉంటుంది. మనం ఎంత స్వీట్ని హాట్ని ఎంత ఇష్టపడతామో చేదును కూడా లైట్గా తినాలండి, అది హెల్త్కి మంచిది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. రైస్లో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఇది హెల్తీ కూడా అండి. వీక్లీ వన్స్ ఖచ్చితంగా తెచ్చుకోండి బోడకాకరకాయ అనేది. ఫ్రై రూపంలో కానీ టమాటా వేసుకొని కానీ ఇలా పులుసులాగా తింటే చాలా బాగుంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.